హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to my mini vlog. ఇదైతే మా దీవాళీ వ్లాగ్ అనమాట. సో అందరూ దీవాళీ ఫెస్టివల్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే మా మమ్మీ ఒక స్వీట్ చేస్తుంది అనమాట. సో ఆ స్వీట్ ఎందుకు చేస్తుందో మా మమ్మీని అడుగుదాం.
మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు?
బూరెలు చేస్తున్నా.
ఎందుకు మమ్మీ?
కావాలి బూరెలు నోముకుంటున్నాం. కేదారేశ్వరి నోము.
కేదారేశ్వర నోము కోసం.
నోము కోసం నోము బూరెలు చేస్తున్నాం. దేవుడి కాడ పెట్టే బూరెలు అప్పుడే చేసి దేవుని కాడ పెట్టాలి.
నైవేద్యంగా.
నిద్రపోవద్దు.
చూసారు కదా, ఇక్కడ మా మమ్మీ అయితే బూరెలు చేస్తుంది అనమాట. మా సైడ్ అయితే కేదారేశ్వర నోముకు బూరెలు అయితే కంపల్సరీ చేయాలన్నమాట. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.